కలిగిన నేత అబ్దుల్ మస్తాన్ అని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ప్రశంసించారు నెల్లూరు నగర నియోజకవర్గం వైఎస్సార్సీపీ మైనార్టీ విభాగం అధ్యక్షులుగా అబ్దుల్ మస్తాన్ ఎన్నికవడం పట్ల ఎమ్మెల్సీ సంతోషం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా అబ్దుల్ మస్తాన్ ఏర్పాటు చేసిన భారీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు ఆర్భాటాలకు పోకుండా అన్నదానం చేస్తున్న అబ్దుల్ మస్తాన్ అభినందించారు పార్టీ పురోగతికి తన వంతు కృషి చేయాలని ఆకాంక్షించారు నగర ప్రజలందరికీ నమస్కారం అస్లాంలేకం ఈరోజు మా మస్తాన్ బైని చూసి చాలా గర్వంగా పడుతున్నాం ఎందుకంటే మన అన్నదానం పేదల గాని ఒక పండగ వచ్చిన ఒక బర్త్డే వచ్చిన ఇటువంటి దానికి ఒక మీలాదు నబ్బి వచ్చిన ఇటువంటి దానికి మనం అన్నదానం చేస్తాం ఈ రోజు ఆయన అన్నదానం ఆయనకి చంద్రశేఖర్ అన్న మన ఎమ్మెల్సీ గారు నగర ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు చేశారని ఆ సంతోషంలో ఆయన ఈ రోజు పేదలకు అన్నదానం చేస్తా ఉన్నా అంటే ఆయనకి ఈ వార్డు లో ఉండే ప్రజల మీద ఎంత అభిమానం ప్రేమ ఉండాలని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింల పక్షపాతి ముస్లింలకి ఏదైనా చెయ్యాలి అంటే అది ఒక్క జగన్ అన్నతోనే సాధ్యం ఆయన స్వర్గీయ తండ్రి రో ఎస్ రాజశేఖర్ రెడ్డి గారితోనే సాధ్యం అని చెప్పదలుచుకుంటున్నా అదే అదే విధంగా ఈరోజు మనకు ఒక మంచి ముస్లింలకి తోడుగా ఉంటాను నేను నేను మీకు నిలబడతాను అని మా ఎమ్మెల్సీగా గారు ఏరి మరి అంటే ఎవరు పని చేస్తున్నారు ఎవరు మంచోళ్ళు ఎవరు మనకు పార్టీకి లైఫ్ లాంగ్ గా లాయల్ గా ఉంటారు మనకు లాయల్ గా ఉంటారని కోరుకొని పదవిలు ఇస్తా ఉన్నారు ఆయనకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి నెల్లూరు జిల్లాలో సిటీతో పాటు పదికి పది నియోజకవర్గం ముస్లింలకు ఎక్కువ మెజారిటీ ఉంది కాబట్టి గెలిపించుకుంటూ ఒక ఎంపీ గారిని కూడా జగన్ అన్నకి గిఫ్ట్ ఇస్తామని తెలుపుకుంటూ ఈ ఈ మంచి అవకాశం ఈ రోజు ఏ రోజు అయితే మస్తానన్నా చేస్తున్నారో ఆయనకి దేవుడు సుఖశాంతితో ఆయనకి హెల్త్ బాధ లేకపోతే కూడా పార్టీ గొప్పగా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పార్టీ ఈ రోజు కార్యకర్తని పట్టించుకొని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నెల్లూరు నగరంలో మీ అందరికి తెలుసు తెలుగుదేశం పార్టీలో ఒక్క స్ట్రెంగ్ పడితే మా అబ్దుల్ అబ్దుల్ మస్తాన్ బాగా లేకపోతే నెల్లూరు నగర ఇన్చార్జ్ ఎమ్మెల్సీ గారు వచ్చి పరామర్శించి ఆయనకి హాస్పిటల్ ఒకటికి రెండు సార్లు నిలబడ్డారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆయన సుఖశాంతితో ఆయన ఆరోగ్యంతో బాగుండాలని ఇంకా మంచి పదవిలో ఆయన కోరుకుంటూ అదే విధంగా మాకు నెల్లూరు నెల్లూరు నగర నియోజకవర్గంలో మైనార్టీ సేవా సేవాభావం కనపడుతుంది ప్రతి సందర్భంలో కూడా వారి ఫెస్టివల్స్ లో కానీ నెక్స్ట్ మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా మనం పది మందికి ఉపయోగపడాలా పది మందికి మంచి చేయాలా అన్న ఆలోచన ఎక్కువ వాళ్ళలో ఆ ఎక్కువ భావం అది కనపెడతా ఉంటది మరి ఈ రోజు అబ్దుల్ మస్తాన్ గారికి నగర నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడిగా ఎంపిక సందర్భంగా ఆయన ఏదో ఆటోపాల్గత పోకుండా పది మందికి అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఉంది చాలా మంది మైనార్టీ లీడర్స్ ఉన్నారు అందరు కూడా నాకు వాళ్ళ మీద మంచి అభిప్రాయం మంచి వ్యక్తులు మంచి సేవాభావం కలిగినటువంటి వాళ్ళు అందుకే రాష్ట్ర స్థాయిలో ఎనిమిది పోస్టులు నెల్లూరు సిటీ నియోజకవర్గానికి వేయాల్సి ఉంటే నలుగురికి మైనారిటీ చెందినటువంటి వాళ్ళకి ఆ పోస్టుల అవకాశం కూడా ఇవ్వడం జరిగింది అలానే జిల్లా స్థాయిలో అక్కడ కూడా ఎనిమిది పోస్టులు వేయాల్సి ఉంటే అక్కడ మూడు పోస్టులకి మనం ఇవ్వడం కూడా జరిగింది నిన్న అనుబంధ సంఘాల నగర అధ్యక్షుల్ని ఎంపిక చేసేటప్పుడు కూడా మెజారిటీ అన్ని కూడా మైనార్టీలకు సంబంధించి మంచి వ్యక్తులు అందరు ఉన్నారు వారికి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా ఆ గౌరవాన్ని తప్పకుండా కొనసాగించడం కూడా జరుగుతుంది నగర నియోజకవర్గంలో ఉండే అన్ని వర్గాలని అందరినీ కూడా కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో పార్టీకి దగ్గర చేస్తూ వైఎస్ఆర్ సిపి బలోపేతం చేయడానికి తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది ఈ రోజు పార్టీలో ఒకటే ప్రతిపక్షంలో ఈ రోజు ఎవరైతే కష్టపడి చేస్తా ఉంటారో వారందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఐడి కార్డ్స్ ఇవ్వడం కానీ వారందరికీ రాబోయే రోజుల్లో కూడా ఆ తగిన గుర్తింపు ఇవ్వాలని ఆలోచన ఆయన మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తప్పకుండా పార్టీని బలోపేతం చేసే దిశగా అందరం కూడా కలిసి ఫైట్ చేయడం కూడా జరుగుతుంది అందరూ కూడా ఒకటే ఎక్కడికక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను గెలిపించుకునే బాధ్యత అందరూ కూడా తీసుకోగలగాలి అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్గంలో అందరూ కూడా ముందుకు వచ్చి పనిచేయడం చాలా సంతోషంగా కూడా ఉంది ఈ సందర్భంగా అబ్దుల్ మస్తాన్ గారు ఇక్కడ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆయన మైనారిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఈ రోజు మంచి వాతావరణంలో అందరినీ కూడా పిలిచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం సంతోషంగా ఉంది దానికి భవిష్యత్తులో మరింత మంచి ఆరోగ్యం కానీ మంచి స్థాయి కానీ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను అల్లం దుల్లా ఈ రోజు చాలా సంతోషం ఉంది ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు అదేవిధంగా మన వైఎస్ఆర్సిపి నెల్లూరు సిటీ ఒక మంచి మనిషి ఉన్న నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు అదేవిధంగా కాకని గోరెడ్డి కాకని బోర్దరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు నాకు ఇక్కడ నిల్బ ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే చాలా సంతోషంతో మాట్లాడుతున్నాను ఎందుకంటే నెల్లూరులో ఇప్పుడు దాకా వైఎస్ఆర్ మైనార్టీ అధ్యక్షుడు ఎవరికి ఇయ్యలేదు నేను ఇన్షాల్లా చనిపోయేదాకా ఈ పార్టీలో కొనసాగుతున్నా చెప్తున్నాను ఎందుకంటే నెల్లూరు సిటీ మైనార్టీ వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు లాగా నాకు ఇవ్వడం జరిగింది అది కూడా మన పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యాలు ఇచ్చారు నాకు చాలా సంతోషం ఉంది అదే విధంగా ఎందుకు సంతోషం అంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు దాకా పదిహేను నెలలైంది అధికారం వచ్చి ఒక్క ముస్లింకి కూడా నామినేట్ పోస్ట్ ఇప్పుడు దాకా వేయలేదు అది అందరూ తెలుసు ఎంత కష్టపడారు తెలుగుదేశం పార్టీలో అది కూడా నెల్లూరు సిటీలో అరవై వేలు ఓట్లు ఉన్నాయి ముస్లిం ఓట్లు ఒక్కడైనా ఒక్కడికి నాయకుడికైనా నామినేట్ పోస్ట్ ఇచ్చారా ఈ కూటమి పర్వతం వచ్చి సిగ్గుపడలే విషయం అదే వైఎస్ఆర్ సిపిలో ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే అది కూడా ఒక తొమ్మిది నెలల ముందు స్టోక్ వస్తే నాకు ఫస్ట్ నవంబర్ లో స్టోక్ వచ్చింది అప్పుడు కూడా పర్వతారెడ్డి చంద్రశెడ్డి గారు సింహపురి హాస్పిటల్కి వచ్చి ఆడ కూడా ఒక స్టంతి నాకు వేపించారు ఒక రెండు నెలల తర్వాత మళ్ళా స్టోక్ వచ్చింది అది అది జనవరిలో అప్పుడు కూడా వచ్చి చంద్రశెడ్డి గారు వచ్చి డాక్టర్ గారితో మాట్లాడి అక్కడ కూడా ఇంకొకటి స్టంతి వేయించడం జరిగింది ఈ వైఎస్ఆర్ సిపిలో ఇక్కడ ఉన్న కార్యకర్తలు మన ఆంధ్ర రాష్ట్రాల్లో ఏ పార్టీ కార్యకర్తలకి అందుబాటులో ఉన్నదంటే అది కేవలం వైఎస్ఆర్ సిపి పార్టీ అని మేము గౌరవంగా చెప్పుకోవచ్చు మీరు కొద్దిగా ఒకసారి ఆలోచించండి తెలుగుదేశం పార్టీలో ఇంతమంది కష్టపడుతుంటే కూడా లాభం లేదు మీరు కూడా ఒకసారి ఆలోచించి తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ రాజీనామా చేసి వైఎస్ఆర్ సిపిలో వచ్చండి ఇప్పుడు కూడా ఇన్షాల్లా అసలు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి